కోసం వాడతారండి ఈ కలర్. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. నాగరాజు.
నాగరాజు గారు. నాగరాజు గారు చెప్పండి, ఏటి కొప్పాక బొమ్మలు చాలా ప్రసిద్ధి అంటున్నారు. అసలు దీనికి వాడే ఈ యొక్క చెక్క కూడా చాలా ప్రత్యేకమైంది అంటున్నారు. అసలు దీని గురించి ఏంటి చెప్పరా సార్?
నేను చెప్తాను సార్.
సార్
ఇది నేను అంటే రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉందండి ఇది ఈ కర్రకి.
ఈ కర్రకి
ఈ కర్రకి రెండు వందల అంటే నా మా నేటివ్ ప్లేస్ అంటే ఏటికొప్పాక, మాది అమ్మాజిపేట స్ట్రీట్ అండి. కాకపోతే నేను పుట్టి పెరిగిన తర్వాత ఏంటంటే అప్పటికి బాగా తక్కువగా చేసేవారు. ఇన్ని మీద మూడు వందల కుటుంబాలేమో యాజరీజ్గా బతుకుతాయండి ఇప్పటికి కూడాను. ఆ తర్వాత ఇంకా ఇంప్లిమెంటేషన్ అయ్యేటంటే చుట్టుపక్కల గ్రామాల కల్లా విస్తరించిపోయిందండి. ఎక్కడ పడితే అక్కడేమో పది మంది, పదిహేను మంది, ఇరవై మంది, ముప్పై మంది అలాగా ఈ పనే ఆ లక్కబొమ్మలు ఈ ఊరు కాకుండా పక్కనున్న గ్రామాలకు కూడా విస్తరించేయండి.
ఈ ఊరంతా కూడా ఇక లక్క బొమ్మలు తయారు చేస్తా ఉన్నారని.
ఆటోమేటిక్గా ఒక పది ఫ్యామిలీలు, పదిహేను ఫ్యామిలీలు అలా చేసుకుంటూ ఉంటారండి.
ఓకే,
ఈ కర్ర అయితే ఫారెస్ట్ నుంచి వస్తుందండి.
ఫారెస్ట్ నుంచి వస్తాను.
ఫారెస్ట్ నుంచి ఇగో ఈ కర్ర ఉందంటే మనకి కాస్ట్ ఎంత పడుతుందంటే ఇరవై రూపాయలండి.
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. ఈ కర్ర ఏమో వంద అండి, వంద రూపాయలండి, వంద అండి.
వంద. ఈ ఇంత లావు ఉంటే కన్నా వంద.
ఇది ఇదైతే ఇగో మినిమం యాభై రూపాయలండి.
యాభై రూపాయలు.
ఈ అండి మొత్తం మూడు రకాల బీట్లు ఉంటాయండి.
ఓకే.
ఆ దాని మీద ఏంటంటే చుట్టుపక్కల నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళి ఫారెస్ట్ ఫారెస్ట్కి వెళ్ళి దొంగచాటును తీసుకొస్తారండి ఈ కర్ర.
ఆహా.
డైరెక్ట్గా తీసుకురావడం కుదరదండి. ఆ మన దొంగ అంటే నా చిన్నప్పటి నుంచి అదే విధానం తెస్తున్నారు, ఇప్పుడు కూడా అదే విధంగా తెస్తున్నారు తెస్తున్నారు.
మరి గవర్నమెంట్ మరి ఎలా యాక్సెప్ట్ చేస్తుందండి?
యాక్సెప్ట్ చేస్తున్నట్టంటే ఫారెస్ట్ వాళ్ళకి ఏంటంటే మామూలు కట్టేసుకుంటారండి. ఇక్కడికి వచ్చి ఏంటంటే బెదిరిస్తారండి. బెదిరిస్తే వాళ్ళు ఏంటంటే మధ్యలో ఈ బళ్ళు మీద తెచ్చి వాళ్ళు ఏంటంటే దొరికిస్తే వెంటనే వంద పద చేతులు పెట్టేసి తెచ్చుకోవడమేనండి.
అదేనండి,
ఫారెస్ట్ ఇప్పుడు ఏంటంటే చెట్లు నరకడానికి అంటే గవర్నమెంట్ ఒప్పుకోదు కదండి.
అదేనండి.
దాని గురించి ఏంటంటే ఈ కర్ర మీద ఈ కుటుంబాలు బతుకుతున్నాయి కాబట్టి తప్పనిసరి చూసి చూడనట్టుగా వదిలేస్తారండి. అది
ఓకే. మరి ఇది ఇంత లీగలైజ్డ్ గా మరి సొసైటీ ఉంది, మరి బొమ్మలు ఎలా అమ్ముతున్నారు, ఏం చెక్క వాడుతున్నారు గవర్నమెంట్ ఏ రోజు అడగలేక. మరి ఈ సంవత్సరం మరి ఈ రెండు వేల ఇరవై ఐదు గణతంత్ర దినోత్సవంలో మన లక్క బొమ్మలు అనేవి ఢిల్లీ వరకు వెళ్ళాయండి.
వెళ్ళేయండి.
మరి ఢిల్లీలో ఇవన్నీ మరి అక్కడ చూసినప్పుడు అసలు ఏంటి, మరి ఎవరు ఏం అడగలేదా? అంటే గవర్నమెంట్ సహకరిస్తుంది మీకు?
గవర్నమెంట్ సహకరిస్తుంది. కాకపోతే ఏంటంటే మాకు ఇప్పుడు ఇక్కడ ఎన్న దీన్ని మెయింటైన్ చేసిన గురువు గారు కూడా అవార్డు తీసుకున్నారు. ఎవరు అబ్దుల్ కలాం గారి దగ్గరేమో అవార్డు తీసుకున్నారు.
మీ గురుగారి పేరండి?
చిన్నయాచారి చిన్నయాచారి అక్కడేమో మన ఇది ఉంటదండి, ఫ్రేమ్ కట్టి ఫోటో కూడా ఉంటది.
సినీ ఆచార్య గారు. ఓకే ఓకే.
అంటే గుడ్లో గుడ్డు కోడి గుడ్డు ఏంటంటే ఐదు గుడ్లు ఆరు గుడ్లు మామూలు తయారు చేసి ఇది చేస్తే దానికి అవార్డు ఇచ్చారు.
ఆహా.
అలాగే ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే రికమెండేషన్ మీద కొంతమంది తెచ్చుకుంటున్నారు. అలా చాలా అవార్డు తెచ్చుకుంటున్నారండి.
ఇది అసలు ఏం ఏం కర్ర అండి ఇది?
అంకుడు కర్ర అండి ఇది, అంకుడు కర్ర.
అంకుడు కర్ర. అంకుడు చెట్టు నుంచి తీయబడిన కర్ర.
ఆ ఎంత ఆరిపోతే కర్ర ఎంత ఆరితే అంత కర్ర ఏంటంటే లైఫ్ ఉంటదండి. నీకు ఏంటంటే పచ్చిగా ఉంటే బద్దలేస్తుంది తప్ప, బూజు పడేస్తుంది తప్ప.
పచ్చిగా ఉంటే చాలా జిగురుగా ఉంది బయట చెట్టు మీద ఇప్పుడు చూసాను పట్టుకొని.
ఆ కాదు కదండి.